ఈయనటో పోతున్నట్టున్నాడుగా, ఎటు పోతుండో. ఏవండి, ఎక్కడికి వెళ్తున్నారండి?
నీకు ఎన్నిసార్లు చెప్పాలి బయటికి వెళ్ళేటప్పుడు ఎక్కడికండి అని అడగొద్దని చెప్పనా అని? మారావేగా నువ్వు.
అయ్యో, ఎందుకండి కోప్పడతారు? మళ్ళీ అడగనులేండి.
అవునే గీత, నువ్వు రోజుకి ఎన్ని పూటలు తింటావు?
అగో, ఎందుకండి అలా అడుగుతున్నారు?
ఏ నువ్వది చెప్పే ముందు.
మ్మ్, మూడు సార్లు. మ్మ్, మూడు సార్లు.
అట్లనే బొట్టు పెట్టుకోడు, నీళ్ళు తాగుడు, లిప్స్టిక్ పెట్టుకోడు, పౌడర్ వేసుకోడు, గాజులు వేసుకోడు మర్చిపోయినావు.
ఏ లేదండి, మర్చిపోలేను.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
మరి అవన్నీ వేసుకోడు, తీసుకోడు, పూసుకోడు మర్చిపోలేవు కానీ
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect.
కానీ మరి నీ అన్న మాటలు మాత్రం మర్చిపోతావు ఎందుకు?
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
అబ్బా, ఇప్పుడు ఆ ఒక్క మాట కోసం ఇంత క్లాస్ వీకన్నా?
మరి నువ్వు ఒక్కసారి చెప్తే ఇంట్లేవు కదా, అందుకే ఇంత పెద్ద క్లాస్ పీకాల్సి వచ్చింది.
ఈయన ఏం మనిషి ఉన్నాడో ఏమో, చిన్న చిన్న విషయాలను కూడా పట్టించుకుంటాడు. మర్చిపోయినా అని చెప్పినా వినకుండా ఇంత పెద్ద క్లాస్ వీకిండు. మరి నేను అంత పెద్ద తప్పు ఏం చేసిన్నో ఏమో. కాసేపు ఇలా విశ్రాంతి తీసుకుంటా. అయ్యో నా మతి మండ, అసలు విషయమే మర్చిపోయాను. దీపావళి షాపింగ్కి వెళ్దామని అడుగుదామనుకున్నా కానీ మర్చిపోయాను. ఇప్పుడు ఈయన ఇంటికి ఎప్పుడు వస్తాడో ఏమో. ఒకసారి కాల్ చేసి చూద్దాం, ఎక్కడున్నాడో ఏమో. ఛే, కాల్ లిఫ్ట్ చేస్తలేడేంది? మళ్ళీ ట్రై చేసి చూస్తా. ఛీ, ఫోన్ లిఫ్ట్ చేస్తలేడుగా. ఆయన వచ్చేలోపు వంటన్నా రెడీ చేస్తాను.
అగో కుక్కర్ ఎటు పోయింది? ఓ గేట్ దగ్గర ఉండే కదా.
అగో అక్క, ఏం చేస్తున్నావు?
ఏం లేదురా, వంట చేస్తున్నాను.
అవును కానీ అక్క, పండక్కి బట్టలు కొనుక్కున్నారా?
లేదురా తమ్మ, ఇంకా కొనుక్కోలేదు.
ఏంటి ఇంకా కొనుక్కోలేదా? నేనైతే నా భార్యకు మూడు రోజుల ముందే కొనిచ్చా. అలాంటిది బావానికి ఇంకా కొనియలేదా? అట్లా అంటే బావకన్నా నేనే నయం మరి.
ఛీ, మా ఆయన కంటే మా తమ్ముడే నయం. మా మరదలకైతే అన్నీ అడగక ముందుకే కొనుకొచ్చి తీసుకొచ్చి పెడుతుండు.
గీతా, వాటర్ తీసుకురా.
ఇదిగోండి వాటర్ అడిగారుగా, తీసుకోండి. ఏమండి, మిమ్మల్ని ఒకటి అడిగానా?
ఏంటిది?
అది మీరేమనొద్దు మరి.
ఏమనగానే నువ్వు చెప్పు ముందైతే.
చెప్తున్నా చెప్తున్నా ఆగు.
మ్మ్. చెప్పు, జల్ది చెప్పు.
అది రోజు పండగ కదా,
అయితే?
నాకు ఒక చీర అది ఒక డ్రెస్ కావాలి, కొనియవా ప్లీజ్?
గీత, మన పరిస్థితి తెలిసి కూడా నువ్వు అట్ట ఎట్లా అడుగుతున్నావో నాకు అస్సలు అర్థమవుతలేదే.
నాకు అవన్నీ తెలియదు, అందరూ కొనుక్కుంటున్నాను. వాళ్ళందరూ కొత్త బట్టలు వేసుకుంటే మేము మాత్రం పాత బట్టలు వేసుకోవాలా?
సరే కానీ ఇక్కడ అందరు చూస్తుర్రు, పోయి లోపల మాట్లాడుకుందాం. అది కాదు గీత, పక్క వాళ్ళతో మనకేం అవసరం చెప్పు. వాళ్ళు కొత్త బట్టలు వేసుకుంటారు అని చెప్పి మనం కూడా వేసుకోవన్నా?
వాళ్ళు వేసుకుంటున్నారని కాదు, పండగ కాబట్టి అడుగుతున్నాను అంతే.
గీత, ఒకసారి నేను చెప్పేది విను.
నేను వినా, నాకు కొత్త బట్టలు కావాల్సింది అంతే.
సరే కొనిస్తా కానీ ముందు నేను చెప్పేది విను. ఇప్పుడు నా సాలరీ ఎంత?
ఎంత? పదివేలు.
కదా. నీకు ఇంటి ఖర్చులకు ఎంత ఇస్తున్నా?
నెలకి మూడు నాలుగు వేలు ఇస్తున్నారు.
ఇప్పుడు ఆ పదివేల నుంచి మూడు వేలు తీసేస్తే ఇంకెంత ఉంటాయి? ఏడు వేలు ఉంటాయి, అంతేనా? అందులో నుండి నీ సొంత ఖర్చులకు వెయ్యి, పెట్రోల్కి వెయ్యి, ఇంకా కరెంటు బిల్లు వెయ్యి రూపాయలు, అట్లనే ఒక మూడు వేలు చిట్టి పైసలు. అంతేకాకుండా మళ్ళీ ఇంకేమున్నాయబ్బా, హాస్పిటల్స్కి లేకపోతే సపరేట్ ఫంక్షన్స్కి బయట తిరగడానికి ఇంకో వెయ్యి రూపాయలు. ఆడికాడికి పదివేల రూపాయలు అయిపోయినాయా? ఇప్పుడు నాకు వచ్చిన పదివేల రూపాయలు మొత్తం అయిపోయినాయి. ఇప్పుడు ఏమన్నా పండుగలు పబ్బాలు మళ్ళీ వచ్చినప్పుడు మీకైనా నాకైనా ఏమన్నా తీసుకురావాలని చెప్పినప్పుడు, అంటే డ్రెస్సులు కానీ ఇంకేమన్నా తీసుకురావాలని చెప్పినప్పుడు అప్పు చేసే పట్టుకురావాలి కదా. అంటే నాకు అప్పు అయిందని చెప్పాలంటే మీకు కూడా అయినట్టే కదా. ఇప్పుడు చెప్పు మరి, అప్పు చేసి మరి తీసుకొచ్చి కొనుక్కరమ్మంటావా, లేకపోతే ఉన్న దాంట్లో సర్దుకుంటా అంటావా?
ఆ,
నీకు ఇంకొక విషయం చెప్తాను. మన పక్కింటి అతను ఎందుకు చనిపోయిండో తెలుసా నీకు?
లేదు, తెలియదండి.
అతని భార్య చిన్నదానికి పెద్దానికి నగలంటూ అదంటూ ఇదంటూ ప్రతి చిన్నదానికి పక్క వాళ్ళతోటి పోల్చుకొని వాళ్ళకంటే నేను ఉన్నదాన్ని అన్నట్టు వాళ్ళకు చూపించుకోవడానికి వాళ్ళ భర్తతోటి అది ఇది అని చెప్పని ఏది లేదని చెప్పని అనుకుంటూ అన్నీ కొనిపించుకొని అతన్ని అప్పుల పాలు చేసి అతను చనిపోవడానికి కారణమైంది. ఇప్పుడు చెప్పు, ఉన్న దాంట్లో సర్దుకుపోవడం మంచిదా, లేకపోతే స్తోమతకు మించి ఎక్కువ అప్పులు చేసి బాధపడడం మంచిదా?